B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
అమ్మ నమస్కారం అమ్మా.
నమస్తే.
అమ్మ, మన సనాతన ధర్మంలో ఎప్పుడో ఋషులు వీళ్ళందరూ కూడా yoga ముద్రలు ఇవన్నీ కూడా వేసుకుంటూ వచ్చారు. మళ్ళీ ఇప్పుడు మనం ఫాలో అవుతూ ఉన్నాం, ప్రతి ఒక్కళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. అయితే ప్రజెంట్ ఉన్న జనరేషన్కి ఏంటంటే టెన్షన్స్, స్ట్రెస్ ఇవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయమ్మా. మరి వీటి నుంచి బయటపడాలంటే ఉదయం లేవంగానే మనం ఎలాంటి వ్యాయామాలు చేయాలి? దాంతోపాటు మనకి yoga ముద్రలు కూడా ఉంటాయి కదమ్మా, దానివల్ల అది మనం చేయడం వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో తెలుసుకోవాలనుంది.
ఇప్పుడు ఈ విశ్వమంతా పంచ విశ్వ నియమాలలో విశ్వరూప సందర్శన భగవద్గీతలో రాశాడు కదా, దాంట్లోనే విశ్వ నియమాలు పన్నెండు ఉన్నాయి. ఆ విశ్వ నియమాలలో ఏంటి, బయట ఉండేది పంచభూతాలు, బయట ఉండేవి పంచభూతాలు నిప్పు, గాలి, నీరు, సూర్యుడు, అవన్నీ నీ నీలో కూడా అవే ఉన్నాయి. వాటికి వీటికి డిఫరెన్స్ ఏదైతే వస్తుందో, అంటే పంచభూతాలతో అనుబంధం లేకుండా వస్తుందో, మనం బాడీ వీక్ కావడం, వీక్ వీక్ బాడీ వీక్ కాగానే ఆలోచన విధానం బలహీనమవుతుంది. శారీరకంగా బలహీనులమైనప్పుడు మానసికంగా బలహీనులమవుతాం. శారీరకంగా స్ట్రెంత్ ఉన్నంతసేపు మనం మానసికంగా చాలా ఈ పని నేను చేసుకుంటా పోవేని మనందరినీ బెదిరిస్తాం. ఈ ఉద్యోగం కాకపోతే ఇంకో ఉద్యోగం ఎత్తుక్కుంటాను అంటాం. అంటే శారీరకంగా బలహీనులం కాకుండా పూర్వీకులు మనకు yoga, మెడిటేషన్ లాంటి క్రియలు మనకు పెట్టారు. నాకు కూడా ఒక మంత్రోపదేశం జరిగిన గురువుగారు చింతలపూడి ఆశ్రమంలో ఒక బీజాక్షరం చేత ఒక జపం బీజాక్షరం ఇచ్చాడు నాకు మంత్రం చేయి. ఓం ఐం హ్రీం శ్రీ ఇట్లా అనుకోవాలి అంటే గురోపదేశం లేని మంత్రం చెప్పొద్దు అంటారు. అంటే ఇవన్నీ చెప్తారన్నమాట వాళ్ళు. ఇవన్నీ చేయకుండా డైరెక్ట్గా మీరు చేస్తే ఫలించదు అని ఆ ముద్రలు ఏమిడదు.
అంటే ఇవే ముద్రలు అంటారా? ఓకే.
నేను అనుకునేదాన్ని, ఏ ఈ చేతులు కాళ్ళు ఎందుకు పెట్టాలి, జపం అంటే బీజాక్షరం కదా, బీజాక్షరం చేస్తే చాలు, నేను కోటి చేస్తా, రెండు కోట్లు చేస్తా, మూడు కోట్లు చేస్తా, నేను ఇట్లా ఇట్లా అనుకోను అనుకునేదాన్ని. ఈ మధ్య రీసెర్చ్ చేసిన తర్వాత నాకు నిజంగా తెలిసింది, మన చేతుల్లో కూడా పంచభూతాలు ఉన్నాయి. ఇది అగ్ని, ఇది గాలి, ఇది ఆకాశం, ఇది భూమి, ఇది నీరు. ఏమ్మా ఇందు ఇదేమో ఇళానాడి, ఇది పింగళనాడి, ఇది సూర్యనాడి, ఇది చంద్రనాడి. ఈ పంచభూతాలు, ఇది పాజిటివ్ ఎనర్జీ, ఇది నెగటివ్ ఎనర్జీ, ఇది సూర్యుడు, ఇది చంద్రుడు. మీకు ఎవరికన్నా డైజెషన్ కెపాసిటీ, గ్యాస్ ట్రబుల్ బాగా వచ్చిందనుకోండి, ఈ ముక్కుని ఇలా మూసి, ఈ ఈ ముక్కుని ఇలా మూసి, బుటన వేలుతో మూసి సూర్యనాడిని మాత్రమే యాక్టివేట్ చేస్తే కడుపులో ఎసిడిటీ తగ్గిపోయి జీర్ణమై మోషన్ క్లియర్ అవుతుంది, నీకు కడుపు నొప్పి తగ్గిపోతుంది.
అంటే అది కుడివైపుదా ఎడమ వైపుదా అంట?
ఎడమ కుడి కుడి సూర్యుడు, ఎడమ ముయ్యాలి, ఎడమ మూసి
కుడి సూర్యుడు, ఎడమ ముయ్యాలి, కుడిలోంచి
ఇది సూర్యుడు. అలాగే చంద్రుడు. తలనొప్పి, సైనసెస్ వచ్చి హెడ్ఏక్గా వస్తుంది. ప్రతిసారి మందులు వేసి కొంచెం ఏ చిన్న విషయానికి కూడా మనకు బాగా తలనొప్పులు కూడా వస్తాయి. అలాంటి వాళ్ళు ఈ చేయి ఈ చేయి ఈ చేయిని ఇలా క్లోజ్ చేసి ఈ ముక్కును మూసి ఎడమ ముక్కుతో చంద్రనాడి గాలి బాగా పీల్చుకునేది ఎక్కువ ఉండాలి, వదిలిపెట్టేది తక్కువ. త్రీ is to two. పీల్చుకునేది మూడు ఉండాలి, వదిలిపెట్టేది రెండు ఉండాలి. Three is to two, two is to three అన్నట్టు గుర్తుపెట్టుకోండి.
okay,
ఎక్కువ పీల్చుకోవాలి, వదిలిపెట్టేది తక్కువ.
తక్కువ ఉండాలి.
ఎందుకంటే మనం మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి ఆక్సిజన్ పూర్తి బాడీకి అందటం లేదు. యోగ్ అంటే కలయిక, అంటే ఈ విశ్వంతో మనము కలయిక కలపడమే yoga.
ఓ
యోగ్ అంటే కలయిక, yoga యోగము, యోగ్యత, అర్హత. మనము సంపూర్ణ ఆరోగ్యాన్ని, అర్హతను సంపాదించుకోవాలి అంటే ఈ విశ్వంతో మన బాడీ కనెక్ట్ కావాలి. కనెక్ట్ కావాలంటే ఇట్లా తిరుగు, ఇట్లా పో, ఇట్లా పో. yoga టీచర్స్కి నేను ట్రైనింగ్ ఇస్తానమ్మా. yoga, నేను yoga మాస్టర్ని కూడా. ఆ yoga ట్రైనింగ్ ఇచ్చే ట్రైనింగ్ టీచర్స్ అందరికీ నేను చెప్పాను, ఎలాగైతే yoga చేస్తున్నారో చేతులు పైకెత్తి ఇలా అన్నప్పుడు గాలి పీల్చుకొని కొన్ని, వదిలిపెట్టేవి కొన్ని చేసే ఎక్సర్సైజెస్ ఉంటాయి. గాలి పీల్చాలి అన్నప్పుడు పీల్చే దాని మీద, వదిలిపెట్టే దాని మీద ధ్యాస పెడితే మీ బాడీలో ఇమీడియట్గా యాక్షన్ జరుగుతుంది. వాళ్ళు ఏదో టీవీలో ఎక్కడో వచ్చింది మీరు చేస్తూ ఎగిరి ఎగిరి వస్తే బాడీ రిలాక్స్ అవుతుందే తప్ప yoga కలయిక కలగదు. బ్రీత్ మీద మనసును పెట్టి బ్రీతింగ్ని కాన్సన్ట్రేషన్ చేస్తే మీకు yoga ఫలితం కలుగుతుంది. మెడిటేషన్ కూడా పిరమిడ్ పిరమిడ్ దగ్గర మెడిటేషన్ చెయ్యమ్మా చెయ్యమ్మా అంటారు. ఏం లేదు, ఇలా ఉన్న ప్లేస్లో పాజిటివ్ ఎనర్జీని తొందరగా రిసీవ్ చేసుకుంటుంది. పిరమిడ్ షేప్లో ఉన్నది పిరమిడ్స్ కూడా దాని మీద కూడా రీసెర్చ్ చేశారు. కాబట్టి అలా ఉన్నవి గుళ్ళు అందుకే ఇలాగే ఉంటాయి. ట్రై ట్రయాంగిల్ వేరు, నాలుగు ఈ విధంగా ఉండే దాంట్లో ఒక రకమైన వైబ్రేషన్ ఉంటుంది, తొందరగా వస్తుంది. ట్రయాంగిల్ షేప్లో ఉండేది ఒక రకంగా ఉంటుంది. ఫస్ట్ మన మూలాధారం ట్రయాంగిల్ షేప్ మూలాధారము, దాని తర్వాత స్వాధిష్టానము ట్రయాంగిల్ షేప్లో చూపిస్తాము. ఎందుకు చూపిస్తామంటే అది భూమికి, నీటికి, సూర్యుడికి ఈ మూడిటికి కలిసి అనుబంధం కలిగి ఉన్నది ట్రయాంగిల్ అక్కడ. అది మన పిల్లలు పుట్టేది స్వాధిష్టాన చక్రము అంటారు. అలా ఉల్టా మూడు, ఉల్టా ట్రయాంగిల్ ఒకటి, ఇటు ట్రయాంగిల్ ఒకటి, రెండు కలిపి ఫస్ట్ వేస్తారు. వేసిన తర్వాతనే శ్రీచక్రం తయారవుతుంది. శ్రీచక్రం అంటే మన బొడ్డు దగ్గర ఉన్నటువంటి ఆ ట్రయాంగిల్, దానికి ఉల్టా కిందికొకటి పైకొకటి ఉంటుంది. పైన ఉండేది గాలి, విష్ణువు.
గురువు అంటారు అమ్మ ఇది. తర్వాత ఇక్కడ ఆజ్ఞాచక్రం. ఈ మూడుటికేమో శివుడు అంటారు. ఈ క్రింది ఈ క్రింది వా క్రింది వాటికన్నేమో బ్రహ్మ అంటారు. బ్రహ్మ కిందిది, విష్ణు, విష్ణు అంటే గాలి, మహేశ్వరుడు పైన సహస్రార్చ.
సహస్రార అంటారు.
ఇక్కడి నుంచి ఇక్కడ శివుడికి నీలి రంగిస్తారు.
ఉమ్.
ఆకాశం నీలిగా ఉంటుందని మనకు అర్థమయ్యేటందుకు శివుడికి నీలిగా ఇచ్చారు.
ఉమ్.
ఆయన ఏదో విషం మింగినాడు, విషం మింగలేదు, ఏం మింగలేదు. మనకు గుర్తుగా శివుడికి ఇది నీలాకాశం.
ఉమ్.
శబ్దము అనేది నీలాకాశం. నీలాకాశం ఆకాశాన్ని చూడని వాళ్ళకే థైరాయిడ్ వస్తుంది.
ఉమ్.
శబ్దం శబ్దము అనేది విశ్వానికి, ఆకాశానికి సంబంధించి. అన్ని అబద్ధాలు చెప్పే వాళ్ళకి అవసరం వచ్చి ఏదైనా చెప్పాలన్నప్పుడు ఈ చక్రం మూసుకుపోతుంది, పలకలేడు వాడు.
ఉమ్.
ఎప్పుడు అబద్ధాలు చెప్తూ బతికేవాళ్ళు ఏదైనా నిజం చెప్పాల్సిన అవసరం వచ్చినప్పుడు ఈ చక్రం ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది.
ఉమ్.
కాబట్టి విశ్వంతో మనం కనెక్ట్ చేస్తూ yoga చేయాలి. ఈ చేతులన్నిటికీ కూడా నేను చెప్పాను, ఇది అగ్ని.
ఉమ్.
ఈ విధంగా చేస్తే జ్ఞానముద్ర అంటారమ్మ దీన్ని.
ఉమ్.
ఇప్పుడు నీవు ఏమేం క్లోజ్ చేసావు? అగ్ని, గాలి. నీ బాడీలో ఉండే బాగా వేడిని, గ్యాస్ను రెండింటిని నువ్వు కంట్రోల్ చేయాలి కదా.
ఓకే. ఉమ్.
ఈ రెండింటిని కంట్రోల్ చేసేందుకు ఇలా పెట్టి ఈ మూడు ఓపెన్ పెట్టావు.
ఉమ్.
గాలి, అగ్ని రెండు క్లోజ్ అయిపోయినాయి కాబట్టి దీనివల్ల ఇది మంచి mudra అని ఎన్నో టీవీలో, పేపర్లో వస్తుంది.
ఉమ్.
ఇది బ్రహ్మజ్ఞాన mudra అంటారనమాట.
ఉమ్.
సూర్యముద్ర అంటే ఈ ఈ ఈ పైన ఉండేదాన్ని గాలిని, ఇప్పుడు ఒక్కొక్క ఈ భూమిని దీన్ని క్లోజ్ చేస్తే ఒక రకమైన ఫలితం. ఎందు భూమిని, తర్వాత అగ్నిని, మన శరీరంలో ఉండే వేడిని భూమిని కంట్రోల్ చేసాం, చేస్తే ఒక రకమైన ఫలితం.
ఉమ్.
ఈ ఈ విధంగా మూస్తే ఒక ఫలితం, ఇలా కూర్చుంటే ఒక ఫలితం. ఈ పెద్ద పెద్ద వాళ్ళ ఇంటర్వ్యూలో చూడండి, ఆటోమేటిక్గా ఇలా పెడతారు వాళ్ళ చేతులని.
ఉమ్. ఉమ్.
ఇది స్థిర mudra అంటారు, ఏకాగ్రత mudra అంటారు. ఇలా పెట్టి కూర్చుంటారు నాన్న. పెద్ద పెద్ద వాళ్ళు నువ్వు ఇంటర్వ్యూలు చేస్తే చూడు, వాళ్ళ చేతులు ఇలా పెట్టుంటే ఆటోమేటిక్గా వాళ్ళకి తెలియకుండా.
ఉమ్.
ఇది స్థిరమైన mudra. కష్ట మంచి డిసిషన్స్ తీసుకునే వాళ్ళకే ఈ mudra వస్తుంది, తెలియకుండా వస్తుంది ఈ mudra.
ఉమ్.
అట్లాగా ప్రతి ముద్రకి చాలా పవర్ఫుల్ ఉంది. అంటే పంచభూతాలతో మనలో ఉండే పంచభూతాలకి కనెక్షన్. ఈ విధంగా కలిపితే, ఈ విధంగా కలిపి పట్టుకుంటే, నేను చెప్పాను ఇది పాజిటివ్, ఇది నెగటివ్ అని.
ఉమ్. ఉమ్.
పాజిటివ్ ఎలక్ట్రిసిటీ వస్తుంది. ఇట్లా అంటే మన శరీరానికి కావాల్సిన పాజిటివ్ ఎనర్జీ పూర్తిగా వస్తుంది.
ఓకే.
అంటే మనం ప్రజెంట్లో ఉంటాము ఈ mudra.
ఓకే.
<laughs> చప్పట్లు కొట్టడం, చప్పట్లు కొట్టడం, చప్పట్లు కొట్టడం చాలా పవర్ఫుల్ ఎనర్జీ నాన్న అది.
అలానే మనం రెండు చేత్ ఆ. ఉమ్.
ఎంత ఎనర్జీ లెవెల్కి ఈజీగా చంటి పిల్లలతో సహా ఈజీగా మనం ఇంట్లో కూడా చేసుకునేది.
ఉమ్.
ఎందుకంటే ఈ ఇందులో ఉండే పంచభూతాలు నైన్ మైనస్ కలిసి ఎనర్జీ పుడుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఎనర్జీ బాడీ అంతా రియాక్ట్ అవుతుంది.
హ్మ్.
కాబట్టి చప్పట్లు కొట్టడంలో చాలా పవర్ఫుల్ ఉంది నాన్న, ప్రతి ముద్రలో కూడా ఉంది.
హ్మ్.
అయితే పూజారులు చెప్తారు కదా, ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సౌహ అని మళ్ళీ చేతులు ఇట్లా అంటారు.
ఓకే.
హీం హృదయాయ నమః, హృదయాన్ని టచ్ చేశాను.
ఆ!
హీం శిక్ శిరసే స్వాహ, శ్రీం శిఖాయ భట్, ఐం కవచాయ భూర్భువస్వ దిగ్బంధ అంటాం.
ఓకే.
అన్ని పంచభూతాలను కంట్రోల్ చేశాను, నేను పూజ చేసుకునేదాకా నా హృదయము, మనస్సు, తల ఏది కదలవు అని మనం జపం చేయాలి. అది తప్పనిసరిగా చేయాలి. నేను గురువులు ఎందుకు ఇచ్చారు, అనవసరంగా ఇచ్చారో అనుకునేదాన్ని, లేకుండా చేశాను.
హ్మ్.
తర్వాత నేను రీసెర్చ్ చేసిన తర్వాత నాకు తెలిసింది, ఇట్లా అన్నం మూలంగా మనకు భూమితో ఉన్నటువంటి అనుబంధము, ఇలా అనడం వల్ల ఒక పవరు, ఇట్లా అనడం ద్వారా ఒక పవర్, ఇట్లా అనడం ద్వారా ఒక పవర్, ఇలా అనడం ద్వారా ఒక పవర్, బీజాక్షరాల చేత అంటున్నాం ఐం క్లీం హ్రీం సౌ ఆహా, అవన్నీ ఒక ఒక్కొక్క బీజాక్షరం చేత అని మళ్ళీ ఇలా అని మూడు చెప్తూ హృదయాయ నమః శిరసే శిఖాయ వట్ కవచాయ నేత్రత్రయాయ షట్ భుర్భుస్వం దిగ్బంధ.
హ్మ్. హుహు. హ్మ్.
నీటిని నేను దిగ్బంధం చేశాను, పంచభూతాలు నా కంట్రోల్లో ఉన్నాయి, ఇప్పుడు నేను జపం చేసేదాకా నాకు ఏ డిస్టర్బెన్స్ కాదు అని ఆ బీజాక్షరాల చేత పవర్ను అని ఆ చుట్టుపక్కలంతా మనం కూర్చొని చేతులను బంధించి కూర్చొని నువ్వే జపం చేసినా ఏకాగ్రత కలుగుతుంది, మనసు చంచలత్వాన్ని పోతుంది.
హ్మ్.
అక్కడ దీపం పెట్టావు, సూర్యుడినిచ్చావు, అగరబత్తి వెలిగించావు, పసుపు అనేది అమ్మవారు, కుంకుమ అనేది అయ్యవారు, పార్వతీ పరమేశ్వరులు, అలా రెండింటినీ కలిపి పసుపు కుంకుమ అక్షింతలోనేవి అక్షింతలు మన మీద వేస్తే దానికి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
హ్మ్. హుహు. హ్మ్.
అందుకే బా పెళ్ళైనప్పుడు అక్షింతలు వేసుకుంటారు.
హ్మ్.
ఎవరన్నా ఆశీర్వదించమ్మా అని అక్షింతలు, ఏ కోరిక కోరితే ఆ అక్షింతలకి అంత పవర్ ఉంటుంది నాకు.
హ్మ్. ఓకే.
కాబట్టి మాటకి, మనసుకి, శరీరానికి అన్యోన్యత, యోగ్ అన్నిటికీ కలయిక కలిగి ఉన్నాము.
హ్మ్.
ఈ విశ్వంతో మనము, మనతో విశ్వం.
హ్మ్.
అందుకే చెయ్యిని ఆశీర్వదించని చెయ్యిలా పెడతారు, అదే యోగం.
హ్మ్. ఓకే. చాలా చక్కగా వివరించారండి. అసలు yoga ముద్రల గురించి, అసలు yoga అంటే నేచర్‌కి మనకి ఉన్న సంబంధాన్ని ఇంకా దగ్గరగా చేసేదాన్నే yoga అన్న విషయాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
Thank you.